శీర్షిక అంతర్ముఖీనం. రచన మౌనశ్రీ మల్లిక్పఠనం సుమతి చురుకంటి. అంతర్ముఖీనం. ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ఆమె నాతో మాట్లాడటం లేదు అని చెప్పాను. చెట్టు మౌనంగా కొన్ని పత్రాలను రాల్చి, ఇప్పుడు నేను మాట్లాడాను, వినిపించిందా అని అడిగింది. లేదు అని చెప్పాను. ఒక పువ్వుతో ఆవిడ నా పట్ల విముఖతతో ఉంది అని చెప్పాను. పువ్వు కాసేపు నిశ్శబ్దంగా ఊగి కాసింత పరిమళాన్ని వెదజల్లింది. నా ప్రేయసి గురించి చుట్టుపక్కల పరిసరాలతో చెప్పాను. ఏ ఓదార్పుకు నోచని నేను అలసి నిద్రపోయాను. ఓ దయామయి కలలోకి వచ్చి నన్ను ఒడిలోకి తీసుకుని, నీతో ఎవరూ మాట్లాడటం లేదని బాధపడుతున్నావా అని అడిగింది. కన్నీళ్లు ధారాపాతమై నోట మాట రాక స్తబ్దమయ్యాను. ఆ కరుణామయి, ఏమిటి నిశ్శబ్దం అంది. నా గొంతు పెగలక పెదాలు వణికాయి. ఆమె, ఓహో అదా సంగతి అంది. నేనేం మాట్లాడలేదు కదా, నీకు ఏమర్థమైంది అన్నట్టు చూశాను. ఆమె, నాకు అన్నీ అర్థమవుతాయి. జారిన నీ కన్నీళ్లు, వణికిన నీ పెదాలు నాకు నీలోని దుఃఖాన్ని వర్ణించి మరీ చెప్పాయి. నేను అదెలా సాధ్యం అన్నాను లోస్వరంతో. ఆమె, సాధ్యమే, సాధ్యం కానిదేముంది? ఇప్పుడు ఈ క్షణంలో నాకు నువ్వు తప్ప ఈ ప్రపంచంలో ఏదీ కనిపించడం లేదు. ఈ సమయంలో నువ్వే నా ప్రపంచం. ఇప్పుడు నాకు నీ గుండె చప్పుడు మినహా ఏదీ వినిపించదు, కనిపించదు. మనతో ఎవ్వరూ మాట్లాడడం లేదని అనుకుంటాం. చెట్టు, పిట్ట, గాలి, నీరు, శత్రువులు, మిత్రులు అన్నీ అందరూ మనతో మాట్లాడుతూనే ఉంటారు. మనలో పరిశీలన దృష్టి ఎదగాలి. ఆకురాలడం, పువ్వు ఊగడం భాషలు కావా? వాటిని అర్థం చేసుకోవాలంటే నిర్మలమైన హృదయం ఉండాలి. మనసు మరింత సున్నితం కావాలి. మనలో అనంతమైన కరుణ నిండాలి. అప్పుడు కనిపించనివన్నీ కనిపిస్తాయి, వినిపించనివన్నీ వినిపిస్తాయి అని అనంత సౌందర్యంతో నవ్వింది. అంతలోనే ఆకాశవాణిలా మారి గోవముగా ఇలా అన్నది. ఇంటికెళ్ళి ప్రియురాలి కళ్ళల్లోకి చూడు, ఆమె కదలికలను గమనించు. నీకు వినిపించేది ఆమె మాటలే కాదు, వియోగ పశ్చాత్తాపంతో నీ హృదయేశ్వరి రాసుకున్న ప్రేమ పాటల కచేరీ కూడా వినిపిస్తుంది.